శుభవార్త అందించేసిన లావణ్య త్రిపాఠి బేబీ బంప్స్ లుక్స్తో వరుణ్ తేజ్తో దర్శనమిచ్చేసింది వెకేషన్లో. అందరికీ తెలిసిన విషయమే, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వీరిద్దరూ అంతరిక్షం సినిమా నుండి ప్రేమించుకుంటూ పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు. మెగా ఇంట కోడలుగా అడుగుపెట్టడం లావణ్యకే కాదు, లావణ్య లాంటి కోడలు దక్కించుకోవడం మెగా ఇంటికి కూడా ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. తన రాకతో డెప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పొందడం, అలానే బెస్ట్ యాక్టర్గా ఎన్నో ఉత్తమ యాక్టర్స్గా అవార్డ్స్ని మెగా కుటుంబం అందుకోవడం, ఇలా లావణ్య రాక ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. మరొక వైపు పర్సనల్ లైఫ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రొఫెషనల్ లైఫ్ని పక్కన పెట్టి సినిమాల్ని కూడా వద్దనుకుంటూ అయితే లావణ్య నిర్ణయం తీసుకుంది. అయితే మెగా ఇంట ఇష్టంతోనే నడుస్తూ ఒక కోడల బాధ్యతని నిర్వహిస్తూ వచ్చేస్తున్న లావణ్య త్రిపాఠికి సంబంధించిన ఒక good news సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది, తన ప్రెగ్నెన్సీ మ్యాటర్. ఈ భాగంగానే వరుణ్ తేజ్తో కలిసి వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్లో తన బేబీ బంప్స్ లుక్స్ని మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ రావడంతో ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్స్, మెగా ఫ్యాన్స్ అంతా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు, కంగ్రాచులేషన్స్ చెప్తూ.